హజరత్ ముస్తౌరిద్ రదియల్లాహు తాలా అన్హు, ఈయన సహాబీ, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహాబీ. ఈయనతో ఉండేటువంటి హదీసులు దాదాపుగా అన్ని ఇహలోకం మీద వెగటు పుట్టించేటువంటి హదీసులు, పరలోకాన్ని ప్రేమించేటువంటి హదీసులే కనిపిస్తాయి. ఆయన ఏమంటున్నారంటే, నేను కూడా ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో పాటు ఆ వాహనదారులతో పాటు నేను ఉన్నాను. ఎక్కడైతే ఒక చనిపోయినటువంటి మేకపిల్ల పడి ఉన్నదో దాని చుట్టూ సహాబాలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా నిలబడి ఉన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి పోతా ఉన్నప్పుడు ఒక చనిపోయినటువంటి మేకపిల్లను చూసి ఆగుతారనమాట. ఆయనతో పాటు సహాబాలు కూడా ఆగుతారు. ఆయన అప్పుడు కొంచెం హితబోధ చేస్తారు. ఆ మజ్లిస్లో నేను కూడా ఉన్నాను అని ఈయన ముస్తౌరిద్ రదియల్లాహు తఆలా అన్హు గారు చెప్తున్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఈ మేకపిల్లని మీరు చూస్తున్నారా? ఇది తన యజమానుల వద్ద విలువలేనిదిగా, నీచమైనదిగా తయారైనది మీరు చూస్తూ ఉన్నారా అని చెప్పేసి అడిగారు. అంటే చనిపోయింది కదా, దాన్ని బయట పారేసినారు. ఎవరు చనిపోయినటువంటి మేకపిల్లను తినలేరు కదా, అది ముర్దారు అవుతుంది కాబట్టి దాన్ని బయట పారేసినారు. చూసినారా ఈ మేకపిల్లని, ఇది తన యజమానుల వద్ద ఎటువంటి విలువలేనిదిగా ఉందో అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఆ సహాబాలు ఏమన్నారంటే, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, దానికి విలువ లేదు కాబట్టి దాన్ని విసిరేసినారు, ఎందుకంటే చనిపోయింది కదా, దానికి ఏం విలువ ఉంటుంది ఇంకా, కాబట్టి దాన్ని విసిరేసినారు అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఈ ప్రపంచం అనేది అల్లాహ్ తఆలా వద్ద ఎంతటి విలువ లేనిది అంటే, దీని యజమానుల వద్ద దీనికి ఏ విధంగా అయితే విలువ లేదో ఈ చనిపోయినటువంటి మేకపిల్లకు ఈ ప్రపంచం కూడా అల్లాహ్ తఆలా వద్ద అంతే విలువ లేనిది, అంతే దీనికి సంబంధించి అల్లాహ్ తఆలా ఏమాత్రం కూడా విలువనివ్వనిది అని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలకడం జరిగింది. తాజా తాజా మాంసం జిబా చేయడానికి మనం పాకులాడతాము, చనిపోయినటువంటి ముర్దార తినడానికి ఎవరైనా పాకులాడతామా? ప్రపంచం కోసం పాకులాడడం అంటే అట్లే ఉంటుంది. ప్రపంచం కోసం పాకులాడడం అనేది ఏదైతే ఉందో, వాళ్ళు మేకపిల్లని విసిరి పారేసినారు కదా, ఆ మేకపిల్లని తినడానికి ఆ మేకపిల్ల కోసం ఎవరన్నా పోరాడడం ఇట్లాంటి మనం ఎప్పుడన్నా చూస్తామో ముర్దారుగా చనిపోయిన దాన్ని ముస్లిమ్స్. కాబట్టి అల్లాహ్ తాలా వద్ద ఆ చనిపోయినటువంటి ఆ ముర్దారుగా ఉన్నటువంటి ఆ మేకపిల్లతో ఈ ప్రపంచం సమానం. కానీ మనం ఏం చేస్తాం, ఆ ముర్దార్ చనిపోయినటువంటి ఆ రిస్క్ కోసం, ఆ సంపద కోసం ఆశపడుతూ మళ్ళా దాంట్లో ఒకరిని ఒకరు అవమానించుకుంటూ, ఒకరినొకరు మోసం చేసుకుంటూ, అల్లాహ్ తాలా యొక్క భయం లేకోకుండా, ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క భయం లేకోకుండా, ఆయన మీద ప్రేమ లేకోకుండా, మనవాడా పరాయివాడా అని తేడా లేకోకుండా అబద్ధాలతో మోసాలతో మన యొక్క పొట్టను కాదు కాదు మన యొక్క పొట్టను అగ్నితో నింపుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. అల్లాహ్ తఆలా మనల్ని రక్షించుగాక. ఇటువంటి హదీసులు వినైనా సరే మనలో కొంచెం చలనం కలిగి ఆఖిరత్ గురించి ఆలోచన చేయడం మొదలు పెడతారని చెప్పేసి నా యొక్క ఆశ. కాబట్టి అల్లాహ్ తఆలా అందరికీ తౌఫీక్ ఇవ్వాలని నేను దువా చేస్తాను. చెప్పినది జామియా తిర్మిజీలో 2321, ఇది ఇబ్నే మాజాలో ఉంది, ముస్నద్ అహ్మద్లో కూడా ఉంది.